ఏమో ఒక పీసీసీ ప్రెసిడెంటే రావాలి, రేవంత్ రెడ్డి రావద్దు అని చెప్పేసి ఓ మాట వాళ్ళు అనుకొని మళ్ళీ చిట్ట చివరిలో వాళ్ళకి వాళ్ళకే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ఏ సమాచారంలో అరే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నిన్న మీకు తెలుసు కేటీఆర్ గారు స్పష్టంగా కూడా కోస్గిలో ఏదైతే లగచర్ల రైతులందరితోని అక్కడ మీకు నిన్న రైతు ధర్నా పెట్టినో నేను కూడా నిన్న అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అసలు ప్రజల్లో పూర్తి వ్యతిరేకత ఆడ కనపడి స్పష్టంగా కేటీఆర్ గారు ఒక సవాల్ ఇచ్చిండ్రు, మీరు రాజీనామా చేయండి, యాభై వేల కంటే బీఆర్ఎస్ పార్టీ యాభై వేలతో మా అభ్యర్థి గెలుస్తాడని అనౌన్స్ చేసినప్పుడు అక్కడ ప్రజల్లో వచ్చిన కసి, అక్కడున్న వ్యతిరేకత చూస్తే వందకు వంద శాతం రాహుల్ గాంధీకి అర్థమై ఉంటుంది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో గంత వ్యతిరేకత ఉందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట కూడా రైతుల పక్షాన కావచ్చు, మహిళల పక్షాన కావచ్చు, ఇవాళ అమ్మల అయ్యల యొక్క పెన్షన్ల విషయంలో కావచ్చు, మా ఆడబిడ్డల యొక్క తులం బంగారం ఇస్తామన్న విషయం కావచ్చు, రకరకాలుగా చెప్పుకుంటే ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ ఫోర్ ట్వంటీ ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీగానే మిగిలిపోతాయి తప్ప వాళ్ళ చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకున్న తర్వాత ఇవాళ ఇవాళ వాళ్ళు తిరుగుబాటు చూస్తా ఉన్నారు. అంటే నేను అనుకుంటా అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం కాలం పద్నాలుగు నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత మూట కట్టుకుందంటే రేపు రానున్న రోజు ప్రజలు తప్పకుండా దానికి తప్పకుండా చెప్తారు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భయపడే రాహుల్ గాంధీ యొక్క పర్యటన అంటే ఇవాళ ప్రభుత్వం ఉండి కూడా వాళ్ళు కలిసి ఒక సమావేశం పెట్టుకోలేని దుస్థితి ఉంది కాబట్టి ఇవాళ ప్రజల తిరుగుబాటు చూసే ఇవాళ రాహుల్ గాంధీ యొక్క పర్యటన రద్దు అని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఇవాళ.